ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 2వ అధ్యాయంలో 13వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. దేహినః అనగా జీవునకు, అస్మిన్ దేహే ఈ శరీరమునందు, కౌమారం బాల్యము, యౌవనం యవ్వనము, జరా వార్ధక్యము, యథా ఎట్లు కలుగునో, తథా అట్లే, దేహాంతర ప్రాప్తి మరి ఒక శరీరము పొందుటయు కలుగుతున్నది. తత్ర ఆ విషయమున, ధీరః జ్ఞాని, నముహ్యతి మోహము పొందడు లేదా శోకింపడు. తాత్పర్యం అంటే జీవునికి శరీరమునందు బాల్య యౌవన వార్ధక్యములు అనేటువంటి అవస్థలు ఎట్లు కలుగుతున్నాయో అట్లాగే మరణానంతరము మరి యొక్క శరీరమును పొందుటయు తటస్థించుతున్నది. కావున ఈ విషయంలో జ్ఞానివాడు ఎంత మాత్రము మోహమును పొందడు, అనగా శోకమును పొందడు. ఏమిటంటే బాల్యము, యవ్వనము, వార్ధక్యము, దేహాంతర ప్రాప్తి అనేటువంటి నాలుగు అవస్థలు జీవుడికి కలుగుతూ ఉంటాయని చెప్పి భగవంతుడు తెలియజేస్తున్నాడు. అయితే ఈ మార్పులు దేహానికే కానీ ఆత్మకు కావని స్పష్టమవుతుంది. బాల్యం పోయి యవ్వనం వస్తున్నప్పుడు ఎవడను దుఃఖించటం లేదు. యవ్వనం పోయి వార్ధక్యము వచ్చినప్పుడేటప్పుడు ఎవడు దుఃఖించటం లేదు. అటిచో వార్ధక్యము పోయి మరణము దేహాంతర ప్రాప్తి కలిగినప్పుడు ఎందుకు దుఃఖించాలని చెప్పి భగవాని ప్రశ్న. ఈ రహస్యం ఎరిగి భగనీయులు వాటి గురించి పట్టించుకోకుండా అవి సంభవించినప్పుడు మెరువలే ధీరులై గంభీరముగా వర్తిస్తూ ఉంటారు. ఈ పైన తెలిపినటువంటి బాల్యాదులు నాలుగు అవస్థలో మొదటి మూడును కలవని జనులకు తెలియదు కానీ నాలుగవది అనగా దేహాంతర ప్రాప్తి ఉన్నదని తెలియదు. కానీ భగవాన్ ఇక్కడ నాలుగవది అయినటువంటి దేహాంతర ప్రాప్తి అనేటువంటి అవస్థ కలదని, మొదటి మూడును ఎట్టు సత్యములో అది కూడా అట్టే సత్యమనియు, కావున దాని గురించి దిగులు పొందక ధీరుల వలె ప్రవర్తించాలని ఉద్బోధిస్తున్నారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.